మేడం సార్ ఇది చూడాలి అందరూ. సార్ కొద్ది బొక్కే కింద ఫేస్ కట్ అది. అది వాళ్ళకి అర్థమైపోతుంది. బయట తీసుకోండి సార్, కొద్దిగా హ్యాండ్ వస్తుంది సార్. సార్ సార్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి సార్. ఇంకా ఇంకా కట్ అయిపోతారు సార్. ఇంకా ఇంకా
తీసుకుంటానే ఉండండి అందరూ, తీసుకుంటానే ఉండండి. ఏమన్నా అదేనా?
సార్ ఆగండి. ఎవరైనా చూస్తే వస్తుంది వస్తుంది. ఎవరైనా చూస్తే ఇద్దరు సెల్ఫీ తీసుకోండి.
ఏ ఆల్
కొద్దిగా డౌన్ కొద్దిగా డౌన్ చేయండి సార్, కొద్దిగా డౌన్ చేయండి. ఓకే డౌన్ చేయండి sir, కొద్దిగా face cut.
Thank you, thank you, thank you. Ritesh Reddy, Ritesh Reddy,
Parents sir రండి sir.
B Ritesh Reddy 281, second rank, second marks. Narayana senior school student, ఆయన నారాయణ senior school student.
Sri Nikesh. Parents sir దారి కొద్దిగా సైడ్ దగ్గర 280. శ్రీ నికేష్. ఈ బాబు కూడా శివ స్కూల్ స్టూడెంటే. Congrats. P Vignesh Siddhu
Siddhu.
262, 262 marks. Parents కూడా congrats. Subrahmanyam Kalyan 252 marks. ఈయన కూడా శివ స్కూల్ స్టూడెంటే. Congrats. Charitha Sai Sushma 251.
KTR Vijayawada.
ఈ పాప ఒక్క ఆమె మా కేకేఆర్ 11th మన దగ్గరికి వచ్చింది.
మమ్మీ.
11th Narayana Shiva. Congrats అమ్మ. లేడీస్లో ఫస్ట్ 250 అబవ్ 6 మంది, 6 మంది నారాయణ శివ స్కూల్ స్టూడెంట్సే. ఏపీ నుంచి 300/300 వచ్చింది ఒక్క నారాయణకి మాత్రమే. ఢిల్లీ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా 4 300/300 వస్తే తెలంగాణ నుంచి 2, బాంబే నుంచి 1, ఏపీ నుంచి 1.
Sir Abhitesh.
Abhitesh మన అరవింద్ నగరు క్యాంపస్ నుంచి
223.
223 marks Abhitesh.
Thank you.
Thank you, thank you. List మొత్తం ఇచ్చేసి
సార్ కూర్చోండి.
200 అబోవ్ లిస్ట్ మొత్తం ఇచ్చేసి. రాయుడు గారు మీరు రాండి, వాళ్ళు తీస్తారు రండి. కేఎస్ గారు ఆ 200 అబోవ్ అన్ని తీసుకోండి ఒకసారి. బాబు number rank
G Aravind campus 208.
Aravind Nagar campus 208 Shri Sai. Thanks. ఏ క్యాంపస్? నరసింహకొండ ఎవరు? ఎంత నీ మార్కులని?
220.
శ్రీరామ్ Parents వచ్చారా?
Suhas. లేదు సార్, రాలేదు.
ఏ ఊరు నీకు?
నెల్లూరు.
221 marks Sriram Suhas, Brahmadevam campus.
Brahmadev
Number ఎన్ని మార్కులు?
170.
పేరు?
Nehan Sai Karthikeya. Nehan Sai Karthikeya.
Nehan Sai Karthikeya, Brahmadevam campus, 178 marks. Ladies
Sir.
మా పేరమ్మా?
Suchitra.
Suchitra. ఎన్ని మార్కులు?
174.
174 marks Suchitra, Annadapuram campus.
హరనాథపురం క్యాంపస్ నుంచి ఈ ఇద్దరు అమ్మాయిలు గర్ల్స్ క్యాంపస్ నుంచి. మీ పేరమ్మా?
Divija. Divija.
Divija, Suchitra. దామ్మ. ఆ పాప
180.
మీ పాప
180.
180, 180 మార్క్స్. పాప పేరమ్మా?
Nimisha. Nimisha.
Nimisha 180 marks, Aradhya Bhavanam.
170.
Anantapuram బడి ఎవరు ఉన్నారు?
KSSR.
Anantapuram ఎవరెవరు ఉన్నారు?
Harnathapuram మా పిల్లలు ఇద్దరు, దివిజ ఇద్దరు, వీళ్ళిద్దరు సార్. అయిపోయారు. ఇప్పుడు వచ్చింది.
వీళ్ళంతా క్యాంపస్ అరవింద. వీరందరూ అరుణాచలం క్యాంపస్, మహిళా క్యాంపస్ నుంచి.
99.
దా. అరవింద నగర్ గర్ల్స్ క్యాంపస్ నుంచి
99.
199. Congrats.
Anjali. Anjali NA 80.
180.
189.
180 marks.
Danish
Lavish Danish.
Danish.
ఎన్ని మార్కులు?
183.
Danish marks, Aravind Nagar campus. Congrats.
Thank you. 91, 93.
పేరేమ్మా?
ఫలితాలలో నారాయణ గ్రూప్ నెల్లూరు జోన్ నుంచి ఆల్ ఇండియా లెవెల్లో టాప్ మోస్ట్ రిజల్ట్ వచ్చే విధంగా ఫలితాలు సాధించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, అధ్యాపకుల సిబ్బందికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో 300కి 300 మార్కులు, 300/300 మార్కులు సాధించి ఆల్ ఇండియా లెవెల్లో, ఏపీ లెవెల్లో ఫస్ట్ మార్క్ సాధించిన షేక్ సూరజ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రితేష్ రెడ్డి, బి రితేష్ రెడ్డి 281 మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఏ శ్రీనికేతన్ 280 మార్క్స్, శ్రీ నికేష్ 280 మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా పి విఘ్నేష్ సిద్ధు 262 మార్క్స్ రావడం జరిగింది. జి సుబ్రహ్మణ్యం కళ్యాణ్ రామ్ 252 మార్క్స్ రావడం జరిగింది. జె చరిత సాయి సుష్మా 251 మార్క్స్ రావడం జరిగింది. 250 మార్క్స్ అబౌవ్ 6 మందికి నెల్లూరు జోన్ నుంచి Nellore CO school, CO campus, Brahmadevam college నుంచి ఈ ఫలితాలు రావడం జరిగింది. అదేవిధంగా 200 మార్కులకు పైన 23కి నెల్లూరు జోన్ మొత్తం మీద సిఓ క్యాంపస్ కావచ్చు, బ్రహ్మదేవం క్యాంపస్ కావచ్చు, నరసింహకొండ క్యాంపస్ కావచ్చు, డేస్కాల్ అరవింద్ నగర్ క్యాంపస్ కావచ్చు, హరనాథపురం క్యాంపస్ కావచ్చు, గోమతి క్యాంపస్ కావచ్చు, ఆల్ క్యాంపస్ల మీద 200కు పైన మార్కులు సాధించిన వాళ్ళు 23. సిఓ క్యాంపస్ ఒక్కటే స్కూల్ నుంచి అందరూ కూడా సిఓ స్కూల్ నుంచి వచ్చి 250 మార్కులకు పైన 6 మందికి సాధించిన ఈ ఫలితాలు సాధించిన నారాయణ విద్యార్థులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్ ఓవర్ ఇండియా మీద 4 300/300 మార్క్స్ వస్తే ఏపీ నుంచి ఒక్కరికి రావడం జరిగింది. అది ఒక్క నారాయణ నెల్లూరు విద్యార్థికి రావడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. మరొక్కసారి అందరికీ ఆ విద్యార్థికి, ఆ విద్యార్థి తల్లిదండ్రులకు, అదేవిధంగా అందరి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అందరూ కూడా అధ్యాపకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Sir, అట్లా కూర్చోండి. ఓకే ప్రవీణ్.
Suraj.
చేతిలో.
అరబాక అరబాక కూర్చో కూర్చో.
ముందుకు రా.
ఏంటి సీరియస్?
పేరు,
తాత మాట్లాడమ్మా
మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు,
అని చెప్తారు.
My name is Suraj. My name is Suraj. I got 300 out of 300 in JEE Mains first session. My father name is Darya Saheb and my mother name is Malleswari. I have been studying in Narayana since 8 years. I got this result because of my parents and Narayana academic schedule and Narayana weekend exams and Narayana doubt solving session. Thank you.
282 marks. 281. Hitesh దా పెట్టాను
చూడాలి సార్, కింద పెట్టిన
పెట్టాను.
I am Ritesh. I got 281 out of 300. I joined in Narayana in 9th class. The teachers in Narayana had helped me a lot to improve myself. My mother name is Aparna. My father name is Venkareddy.
ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏ విధంగా ఫీల్ అవుతుంది
ఎలా ఫీల్ అవుతున్నారు?
నీకు ఈ మార్క్స్ రావడానికి?
My name is Suraj. I got 300 out of 300 in JEE Mains session 1. I am from Ongole. I am studying in Narayana since 8 years. My parents supported me, and the Narayana's curriculum and Narayana system helped me a lot, and the error list and error analysis helped me a lot to achieve these marks. Thank you.
నా పేరు సుష్మా, నేను కోవూరు నుంచి వచ్చాను. మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల, మా టీచర్ సపోర్ట్ వల్ల నాకు 251 మార్క్స్ వచ్చాయి. నేను వాళ్ళకి thanks చెప్పదలుచుకున్నాను. Shivani campus, Shivani campus, Dhanalakshmi.
I scored 252 out of 300 in JEE Main Session 1. My parents and teachers helped me a lot.
Thanks చెప్తున్నాము. మా అబ్బాయి యూకేజీ నుంచి కూడా నారాయణలోనే చదివాడు. యూకేజీలో నారాయణలో బుచ్చిరెడ్డిపాళెం చేర్చాము. ఫోర్త్ క్లాస్ దాకా అక్కడ చదివాడు. తర్వాత నెల్లూరులో చేర్చాము. అక్కడ అంచెలంచెలుగా వాళ్ళే అతను ప్రమోట్ చేసుకుంటూ సిఓ స్కూల్లో వేసుకొని, సిఓ కాలేజీకి కూడా కాలేజీ యాజమాన్యం వేసుకొని ఇంత ప్రగతికి ఇన్ని మార్కులు వచ్చేదానికి కూడా, మా అబ్బాయికి ఇన్ని మార్కులు వచ్చేదానికి కారణం నారాయణ గ్రూపు. స్పెషల్గా నారాయణ గ్రూప్కి, మేనేజ్మెంట్కి, ఇంకా శాస్త్రి సార్కి, సురేష్ సార్కి, గౌతమ్ కృష్ణ సార్కి, ప్రిన్సిపాల్ గారికి, ఇంకా స్పెషల్గా చెప్పాలి అంటే రాయుడు సార్కి. అంటే ఆయన రాత్రి 11, 12 అయినా సరే పిల్లకాయలను వాచ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, చదువుకుంటున్నారా, నిద్రపోతున్నారా, రెస్ట్ తీసుకుంటున్నారా, అన్ని దగ్గరుండి కూడా వాళ్ళు చూసుకున్నారు. ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే ఈ అబ్బాయి మదర్ కూడా ఈ అబ్బాయి కోసము బాగా కష్టపడి చదివించింది. మొత్తం మీద నారాయణ గ్రూప్కి మేము స్పెషల్ thanks చెప్తున్నాం. ఈ అచీవ్మెంట్ సాధించిన దానికి, మా అబ్బాయి సాధించిన దానికి నారాయణ గ్రూపే కారణం.
మేడం గారు మీరు రండి.
నా పేరు అభితేష్, అరవింద్ నగర్ NAIT campus నుంచి. మా అమ్మగారు పద్మావతి, మా డాడీ వి బాలాజీ. మా క్యాంపస్ కరికులము, మా టీచర్ సపోర్టు, షెడ్యూలు, ఎగ్జామ్స్ వల్ల నేను సాధించగలిగాను.
అరవింద్ నగర్ క్యాంపస్ గురించి నేను చెప్పాలి అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. క్యాంపస్ మా అబ్బాయి ఇక్కడ స్కూల్ అంతా స్కూలింగ్ నారాయణ కాకపోయినా వేరే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు. కానీ ఫ్యాకల్టీ యొక్క సపోర్ట్ చాలా బాగుంది. ఈవెన్ నేను ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీ పంకజ్ సార్ గురించి చెప్పాలి, చాలా మోటివేషన్ అన్నమాట. ఈవెన్ ఎవ్రీ స్టాఫ్ చాలా బాగున్నారు. ప్రిన్సిపల్ దగ్గర నుంచి ఎవ్రీ కాల్స్ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా చదువుతున్నారు, ఇలా ఈ సపోర్ట్ వల్ల మా అబ్బాయి ఇలా అచీవ్ చేశాడని నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఈవెన్ నారాయణ కరికులం అంటే ఇంకా సార్ చెప్పినట్టు అవుట్ ఆఫ్ రావాల్సిందే, అలా ఉంటుంది వీళ్ళ బేస్ అంతా కూడా. Thank you.
Total cover చేయమ్మా కొద్దిగా.
Okay sir. Okay sir.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రీమియర్ ఇంజనీరింగ్ కాలేజెస్కి సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ కండక్ట్ చేసేటటువంటి జేఈఈ మెయిన్స్ జనవరి సెషన్ 1 యొక్క మార్కులు మరియు అఫీషియల్ కీ ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్కి దేశవ్యాప్తంగా 11,70,000 మంది పైచిలుకు రాయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు రాసినప్పటికీ నారాయణ నెల్లూరు కాలేజెస్లో చదివి అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మా విద్యార్థులు సాధించడం జరిగింది. ముఖ్యంగా 300కి 300 మార్కులు షేక్ సూరజ్ సాధించాడు. మరొక గర్వకారణం ఏంటంటే గత సంవత్సరం కూడా నారాయణ నెల్లూరు బ్రాంచ్ నుంచి 300/300 లోహిత్ ఆదిత్య సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఏ ఒక్క రిజల్ట్ అయినా సరే, అది ఐఐటి కానీ, నీట్ కానీ, ఎంసెట్ కానీ, ఐపీఈ కానీ, ఎటువంటి ఎగ్జామినేషన్ సిస్టమ్ అయినా మా విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కనబరుస్తున్నారు. 250 మార్కులు, 300కి 250 మార్కులు పైన ఆరుగురు విద్యార్థులు, 200కు పైన ఇప్పటి వరకు అందిన ఫలితాలు. ఈ లార్జ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండటం వల్ల మనకి సిస్టమ్ క్రాష్ అయింది, ఇంకా రిజల్ట్ వస్తూనే ఉంది. రిజల్ట్ ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో 23 మంది విద్యార్థులు 200 పైగా మార్కులు సాధించడం జరిగింది. ఇంకా కూడా ఫలితాల్లో మరిన్ని మంది విద్యార్థులు మంచి మార్కులు సాధించేటువంటి అవకాశం ఉంది. సో ఇంతటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు నారాయణ సిస్టమ్కి, నారాయణకి రావటం కారణం Narayana educational planning, academic schedule, error planning, weekend schedule, error analysis, స్టూడెంట్స్కి డౌట్ సెషన్స్, పర్టికులర్గా వీళ్ళకి స్టూడెంట్స్కి మా దగ్గర చదివే విద్యార్థులకి డౌట్ సెషన్ ప్లానింగ్, అధ్యాపకులు వాళ్ళకి నిరంతరం పర్యవేక్షిస్తూ వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల అయితే అత్యుత్తమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా Narayana study material, Narayana assignments, ఇన్ని రకాలుగా మాకు అన్ని గైడెన్సెస్ మా ఫౌండర్ ఇచ్చినటువంటి గైడెన్స్ తోటే, అలాగే మా ఆంధ్రప్రదేశ్ సంబంధించి జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఎక్కడెక్కడ దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి స్టాఫ్ ఇచ్చి ఇటువంటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఏ ఎగ్జామినేషన్ అయినా, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయినా మన విద్యార్థులు ముందుండాలి అని మాకు నిర్దేశించడం జరుగుతుంది. అందువల్ల విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో, మరి ముఖ్యంగా జేఈఈ మెయిన్స్ సెషన్ 1లో మాకు కరెక్ట్గా సంక్రాంతి పండుగ దినాలు కూడా ఆ టైంలో ఉండడం వల్ల తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క ప్రోత్సాహం, అంటే పండగ ఉన్నా కానీ ఆ పిల్లల్ని చదివించడం కానీ, మేము చెప్పేటటువంటి ఎగ్జామినేషన్ సిస్టము వాళ్ళు ఫాలో చేయడం కానీ, పేరెంట్స్ యొక్క సపోర్ట్ మాకు ఎంతగానో ఉంది. అంతేకాకుండా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నారాయణ సిస్టంలో విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఫలితాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఇంతటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. ఇంతేకాకుండా రేపు సెషన్ 2లో ఇంకా మెరుగైన ఫలితాలు జేఈ మెయిన్స్లో తీసుకొస్తాము. అలాగే రాబోయేటటువంటి జేఈ అడ్వాన్స్ మే చివరి వారంలో జరిగేటటువంటి జేఈ అడ్వాన్స్లో కూడా మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. నీట్లో కూడా అత్యుత్తమైనటువంటి ఫలితాలు మనకి నెల్లూరు నుంచి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా రాబోతున్నాయని తెలియజేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఈ ఫలితాలకి సహకరించినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.